Biryani biryani biryani, రోజు అదే బిర్యానీ ఎలా తింటారా అని ఒక పెద్ద ఆయన అన్నట్టు, రోజు అదే బిర్యానీ ఎలా తింటాము? అందుకే ఈరోజు మిక్స్డ్ బిర్యానీ చేసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దాం రండి. హాయ్ అండి, welcome to our channel Bhimavaram lo Ma muchatlu. Biryani కోసం ముందుగా బాస్మతి రైస్ని అయితే నానబెట్టుకుందామండి. నేను ఒక అర కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకుని ఒక 2 సార్లు ఒక గంట ముందైనా సరే రైస్ని నానబెట్టేసుకోవాలండి. ఇప్పుడు బిర్యానీలోకి ఏమేమి కావాలో చూసేద్దాం. చికెన్ 200 గ్రామ్స్, మటన్ 200 గ్రామ్స్, రొయ్యలు 300 గ్రామ్స్. చికెన్ మటన్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాం, రొయ్యలు కొద్దిగా ఎక్కువ తీసుకున్నాం. ఇప్పుడు ఏమేం మసాలాలు: బిర్యానీ ఆకులు 3, ఇలాచీ 12, షాజీరా కొద్దిగా, స్టార్ పువ్వులు 2, జాపత్రి, దాల్చిన చెక్క ముక్క చిన్నది, లవంగాలు ఒక 10. మసాలా పౌడర్ కూడా వేస్తాం కాబట్టి ఇవి సరిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్లు, పెరుగు 2 టేబుల్ స్పూన్లు. మసాలా పౌడర్ హైదరాబాదీ బిర్యానీ మిక్స్ అండి. ఇది టేస్ట్ కలరు చాలా బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా, మీడియం సైజు ఉల్లిపాయలు 2, పచ్చిమిరపకాయలు ఒక 3. కొత్తిమీర అయితే పావు కట్ట సరిపోతుంది, పుదీనా అరకట్ట సరిపోతుంది. ఏదైనా మనం చేసుకునే క్వాంటిటీని బట్టండి. ఆయిలు, ఉప్పు, కారం, నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని మటన్ అండి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ వేసేసుకుని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా, కారం కొద్దిగా, ఆయిల్ కొద్దిగా, ఉప్పు కూడా కొద్దిగా వేసుకుని బాగా కలిపేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని కుక్కర్లో పెట్టేసుకోవాలండి. ఇది ఒక 4-5 విజిల్స్ రానిచ్చుకోవాలి. మటన్ కదా, నేను చికెను మటను ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను, రొయ్యలు కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను అన్నాను కదండి. మన ఇంట్లో ఏది ఇంట్రెస్ట్గా తింటారో అన్నది ఏదైనా ఎక్కువ తీసుకోవచ్చండి. ఇలానే తీసుకోవాలని ఏమీ లేదు. చికెన్ ఇంట్రెస్ట్గా తింటారు అనుకుంటే కొద్దిగా చికెన్ ఎక్కువ వేసుకోవచ్చు. మటన్ బాగా ఇంట్రెస్ట్గా తింటారు అనుకున్నప్పుడు కొద్దిగా మటన్ ఎక్కువ వేసుకోవచ్చండి. ఏదైనా మన ఇంట్రెస్ట్ని బట్టి. మటన్ అలా కుక్కర్లో పెట్టేసుకున్న తర్వాత ఇంకొక స్టవ్ వెలిగించుకుని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, వాటిని కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు వేసుకుని ఆగిలు వేసుకుంటామంటాం కదా, అందులోని నీరంతా బయటకు వచ్చేసేంత వరకు ఆగిలు వేసేసుకోవాలండి. ఇలా నీరు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉంచుకుని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలండి. మన మటన్ అయితే విజిల్స్ కంప్లీట్ అయిపోయినాయండి. ఇది ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకుంటే ఇదిగో ఇలా ఉంటుందండి. కొద్దిగా నీరు కూడా ఉంది చూశారు కదా.
ఈ మటన్ ముక్కలని విడిగా నీరు కాకుండా ఒక గిన్నెలోకి తీసేసుకునండి. ఆ వాటర్ కూడా మనకి వేస్ట్ అవ్వదు. అది విడిగా ఇంకొక గిన్నెలోకి పోసుకోవాలండి. ముక్కలు అన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకుని ఆ వాటర్ని విడిగా ఇంకొక గిన్నెలోకి పోసుకున్న తర్వాత సేమ్ అదే కుక్కర్లో చికెన్ వేసేసుకుని కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాటర్ వేసుకుని 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆ చికెన్ కుక్ అయ్యేలోపు మనం ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా ఇవి శుభ్రం చేసుకుని రెడీగా పెట్టేసుకుందాం. మన చికెన్ కూడా కుక్ అయిపోయిందండి. ఈ చికెన్ కూడా ముక్కలు విడిగా గిన్నెలోకి తీసేసుకుని ఆ వాటర్ ఇందాకడ మటన్ వాటర్ పోసుకున్నాం కదండి, అదే గిన్నెలోకి ఇది కూడా పోసేసుకోవచ్చు. నీరు బాగా ఎక్కువగా ఉంటే గనక ఈ నీటిని కొద్దిగా ఎసట్లో వేసేసుకోవచ్చండి. అవన్నీ రెడీ అయిన తర్వాత రైస్ ఉడికించడానికి ఎసరు పెట్టుకోవాలి. అరకిలో రైస్ కుక్ అవ్వడానికి 2 లేదా 2.5 లీటర్ల నీరు పోసుకోవాలి. ఆ నీరు బాగా ఉప్పగా ఉండాలి, అందుకే ఆ నీటిలో ఉప్పు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మన మసాలా సరుకులు తీసుకున్నాం కదా, అవి సగం ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా ఆయిల్, పచ్చిమిర్చి అలా రెండుగా చీల్చుకుని ఇందులోనే వేసేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఈ ఎసరు మరిగేలోపు ఇంకొక స్టవ్ వెలిగించుకుని ఒక దళసరి గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తరువాత ఉల్లిపాయలు పొడుగ్గా కోసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుని అవి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఆగిలేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రొయ్యల్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి. బాగా గట్టిగా కాకుండా సమానంగా ఫ్రై చేసుకోవాలండి. అవి వేగిన తర్వాత మనం తీసుకున్న మిగిలిన మసాలా సరుకులు అన్నీ కూడా వేసేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించుకున్న చికెన్, మటన్ రెండింటినీ కూడా వేసేసుకుని వీటిని కూడా కాసేపు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అలా బయటకు వచ్చేంత వరకు వేయించుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకుని ఉప్పు చూసుకుని వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్, మటన్, రొయ్యలు మూడింటిలోనూ కొద్దిగా ఉప్పు వేసాం కదా, ఎసట్లో కూడా ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కారము, వేయించుకుని పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత పెరుగు డైరెక్ట్గా కాకుండా మంచి క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా కలుపుకుని అందులోనే మనం మటన్, చికెన్లో వచ్చిన నీరు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నీటిని కూడా వేసి బాగా కలుపుకుని వేసేసుకోవాలి.
ఆ నీరు మనం తీసుకునే బియ్యం క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. నాకు ఒక టీ గ్లాస్ నీరు సరిపోతుంది. వాటర్ కూడా అంతే వచ్చింది కాబట్టి వేసేసుకున్నాను. ఒకవేళ ఆ వాటర్ కనుక ఎక్కువగా ఉంటే మీకు కావలసినంత కొలుచుకుని పక్కన పెట్టుకుని మిగిలిన వాటర్ని ఎసట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మిగిలిన కొత్తిమీర, పుదీనా మొత్తం వేసేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా రెడీ అయ్యేలోపు మన ఎసరైతే మరిగిపోతుంది. ఎసరు బాగా మరిగేటప్పుడు నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ వేసేసుకోవాలి. పక్కన మసాలాది మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగున పట్టేసుకుంటుందండి. ఎసరు పెట్టుకున్న స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉండాలి. మసాలా ప్రిపేర్ చేసుకుంటున్న స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. రైస్ చాలా స్పీడ్గా కుక్ అయిపోతుంది, చూసుకుంటూ ఉండాలి. నేను అరకిలో రైస్ మాత్రమే తీసుకున్నాను కాబట్టి 2 లేయర్స్ మాత్రమే వేసుకుంటున్నాను. కేజీ అంతకు పైన రైస్ తీసుకుంటే 3 లేయర్స్ లాగా వేసుకుంటాము. ఫస్ట్ లేయర్కి రైస్ 50% కుక్ అయిపోవాలి. అలా కుక్ అయిన రైస్ని వేసుకుని మొత్తం మసాలా అంతా ఆ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలి, లేదంటే రైస్ ముక్కలుగా అయిపోతుంది. మొత్తం కలుపుకున్న తర్వాత అలా సమానంగా పెట్టుకోవాలి రైసు. ఇప్పుడు సెకండ్ లేయర్ కూడా వేసేసుకుంటున్నాం అండి. సెకండ్ లేయర్ మనకి 90% కుక్ అయిపోతే సరిపోతుంది. 90-95% అయినా సరే కుక్ అయిపోవచ్చు. సెకండ్ లేయర్ కూడా వేసుకుని అది కూడా సమానంగా, రైస్ ఎప్పుడు కూడా మనం వేసుకున్న తర్వాత అలా సమానంగా చేసుకోవాలండి, ఒకే చోట ఎత్తుగా అలా ఉండకుండా. వేసేసుకున్న తర్వాత కొద్దిగా మసాలా పౌడరు, పుదీనా, కొత్తిమీర వేసుకుని అది ఆవిరి బయటకు వెళ్ళిపోకుండా ఇది పేపర్ ఉంటుంది కదండి, ఫాయిల్ పేపర్, అది పెట్టేసి మూత పెట్టి దాని మీద మనం బరువు ఏదైనా పెట్టుకోవచ్చు. ఆల్రెడీ ఎసరు కాగిన వాటర్ కొంచెం వేడిగా ఉంటాయి కదా, అవి పెట్టేసుకున్నాను. అలా పెట్టిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ నేను కుక్ చేసుకుంటే బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇదిగో చూస్తున్నారు కదా, సూపర్గా కుక్ అయింది. ఇలా తీసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి జాగ్రత్తగా కలుపుకోవాలి. మనకి మసాలా రైస్ ఎంత బాగా కలర్ వచ్చిందో. ఈ బిర్యానీ చేస్తే పిల్లలకి ఎక్కడ లేని ఆకలి వేసేస్తుందండి. అన్నానికైతే రారు కానీ లంచ్ బాక్సుల్లో పెట్టినా సరే బిర్యానీ ఫ్రైడ్ రైస్ పెడితే ఖాళీ బాక్సులు వస్తున్నాయి, రైస్ పెడితే కొద్దిగా రైస్ వెనక్కి వచ్చేస్తుంది. మా ఇంట్లోనైనా మీ ఇంట్లో కూడా అంతేనా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. మొత్తం చికెను అవన్నీ చాలా బాగా కుక్ అయినాయండి. ఒక చికెన్ పీస్ పెట్టుకుని ఆనియన్ స్లైస్ పెట్టుకుని అలా తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.